హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Rajeshwari. Welcome to Rajeswari kitchen. ఈరోజు మన రెసిపీ మామిడికాయ రోటి పచ్చడి అండి. సింపుల్ అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఈ చట్నీ వేడివేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. రండి మరి ప్రాసెస్ చూద్దాం. శుభ్రంగా కడిగిన పచ్చి మామిడికాయ అండి, చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగిన రోల్ అండి, ఒకసారి తడి లేకుండా తుడుచుకోండి. అందులో కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసేసి దంచుకోవాలి. ముందుగా ఉప్పు వేయద్దు, నీరు వచ్చేస్తుంది, ముక్క మెదగదు. మామిడికాయ ముక్కలు ఇలా మెదిగిన తర్వాత పది పై పొట్టు తీసిన చిన్నుల్లిపాయలు వేసేసుకోవాలి. ఇందులో ఈ పచ్చడికి సరిపడా సాల్ట్ వేసి మరీ దంచుకోండి. చిన్నుల్లిపాయలు కూడా మెదిగిన తర్వాత మీ టేస్ట్ తగ్గట్టు కారం అండి వేసి అంతా ఒకసారి బాగా దంచుకోండి. అంతా ఇలా దంచుకోవాలండి. ఈ టైంలో మీరు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఈ పచ్చడిని సపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలండి. తర్వాత ఫ్రైయింగ్ ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకొని అందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి సిమ్లో ఫ్రై చేసుకోండి. కరివేపాకు ఇలా ఫ్రై అయిన తర్వాత దంచిన పచ్చడి ఇందులో వేసుకోవాలి. ఈ చట్నీ సిమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చడిని అండి సిమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఈ ఆయిల్ కొద్దిగా వదులుతుంది, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ వదిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. ఇంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే mamidikaya roti pachadi రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బెల్ ఐకాన్ని కూడా ఆన్లో ఉంచుకోండి. Thank you for watching.